రేపే guruvaram. guruvaram రోజున నీళ్ళల్లో uppu వేసి ఇక్కడ పెట్టండి చాలు. మీ యొక్క కష్టాలు తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఎప్పుడు చూడనంత డబ్బు కూడా చూస్తారు. ఎందుకు అంటే guruvaram రోజున ఉప్పుతో ఇలా చేసినట్లయితే మీకున్న ఆర్థిక కష్టాలు బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. uppu అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఉప్పుతో guruvaram రోజు ఈ పరిహారం చేసినట్లయితే మీ యొక్క కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. ఇక అద్భుతమైన మార్గాలు మీకు కనిపిస్తాయి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. కానీ కష్టాల గట్టెక్కినట్టే. కాబట్టి ఈ పవిత్రమైన guruvaram రోజున uppu nillatho ela cheyyandi చాలు. ఇక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా uppu నీళ్లు ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎప్పుడైతే మన ఇంట్లో నెగిటివ్ వెళ్ళిపోతుందో అప్పుడు మన ఇంట్లోకి పాజిటివ్ అనేది వస్తుంది. కాబట్టి దుష్ట శక్తుల నుండి మనం తొలగించుకున్నప్పుడే కదా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఉప్పుతో ఏ పరిహారం చేసుకున్నా మనకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. uppu అంటేనే నెగిటివ్ని తొలగించుకొని ఒక అద్భుతమైన పదార్థం. కాబట్టి అలాంటి ఉప్పుతో ఈ పరిహారం చేయండి చాలు. మీరే అద్భుతమైన ఫలితాలు చూసి ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోతారు. uppu నీళ్లు ఎక్కడ పెడితే మనకున్న కష్టాలు తొలగిపోతాయో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకు కొన్ని పరంగా చూసుకున్నట్లయితే కొంత అదృష్టం కలిసి రావాలంటే కొన్ని పనులు చేయాలి. నిద్ర లేవగానే కొన్ని వస్తువులను చూస్తే గనక మీకున్న దురదృష్టం కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ విషయాలు అనేవి మన వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే వేటిని చూస్తే మనకు అదృష్టం వస్తుందో అలాగే వేటిని చూస్తే దురదృష్టం కలుగుతుందో తెలుసుకుందాం. ముందుగా ఉదయం నిద్ర లేచిన వెంటనే మన అరచేతులను చూసుకోవాలి. ఇలా అరచేతులను చూసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. తెల్లవారుజామున మెలకువ వస్తుండగానే హరిహరి అని జపిస్తూ మీ అరచేతులను చూసుకోవాలి. ఎందుకంటే మనం చెయ్యి పై భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే మనం రెండు చేతులను చూసుకోవాలి. చూసుకొని కళ్ళకు అద్దుకోవాలి. ఇలా రోజు చేస్తే ఉంటే అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత స్త్రీలు వంటగదిలోకి అడుగు పెట్టాలి. ఈ నియమాన్ని పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది.
వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకొని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే నీడను మాత్రం చూడకండి. అది మన నీడనే ఇతరుల నీడైనా సరే చూడకపోవడమే మంచిది. ఎందుకంటే ఉదయం మనం నీడను చూస్తే దురదృష్టం వెంటాడడం kayam. ఇక మహిళలు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తమ మంగళసూత్రాలను చూస్తే ఎంతో మంచిదని మన పండితులు చెబుతున్నారు. స్త్రీలు మంగళసూత్రంలో పార్వతి పరమేశ్వరులు కొలువై ఉంటారు. కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీలు ఉదయం నిద్ర లేచిన వెంటనే తన మంగళసూత్రాన్ని కండ్లకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్ల సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అదే మగవారైతే నిద్ర లేవగానే తన భార్య ముఖాన్ని చూస్తూ ఎంతో అదృష్టం వరిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్కలలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే మీకు చాలా శుభం జరుగుతుంది. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అంటారు. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పది పదిహేను రోజులు అది నిజమవుతుంది అంటారు. ఎవరైనా చనిపోయినట్లు కల వస్తే దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుని చిత్రపటం చూస్తే దేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూస్తే ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోలను చూస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇలా నిద్ర లేవగానే ఇలా చూసినట్లయితే మీకు అదృష్టం కలుగుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు మీ ఒక బకెట్లో నీళ్లు నింపి ఆ మీ వంటగదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. డబ్బు సమస్యలు కూడా ఉండవు. కాబట్టి మీరు వంటగదిలో ఖచ్చితంగా నిండుగా ఉన్న నీళ్ళని వంటగదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకున్న కష్టాలు తొలగిపోయి అదృష్టం పడుతుంది. కాబట్టి క్రమం తప్పకుండా ఈ బకెట్ నీళ్లను అనేవి వంటగదిలో పెట్టుకోవాలి. మీ ఇంటి ప్రధాన ద్వారం తలుపులు, కిటికీలు ఎప్పుడు సూర్యోదయానికి ముందే తెరవాలి. ఇలా తలుపులు కిటికీల నుంచి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణం ఇంటిని సంపదతో నిండిపోతుంది. కాబట్టి తెల్లవారుజామునే వరకు నిద్రపోయే వారి ఇంట్లో ఎప్పుడు పేదరికం అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి సూర్యుడు రాకముందే మన తలుపులు కిటికీలు తెరిచి ఉంచాలి. అప్పుడే మనకు సూర్యకిరణాలు మన ఇంట్లోకి పడతాయి. guruvaram రోజున uppu నీళ్ళని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల మన ఇంట్లో నుండి చెడు శక్తులు అనేవి బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఇంట్లో నుండి చెడు శక్తులు అనేవి వెళ్ళిపోతాయో అప్పుడు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. guruvaram అంటేనే మనను మనకు చెడు శక్తుల నుండి బయటపడడానికి ఎంతగో ఉపయోగపడుతుంది. కాబట్టి చాలామందికి రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు అన్నీ తొలగిపోవాలంటే ఉప్పు నీళ్ళని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల మనకున్న ఏ సమస్యలైనా, చిన్న సమస్యలైనా పెద్ద సమస్యలైనా అన్నీ తొలగిపోతాయి. కాబట్టి guruvaram రోజున రాత్రి సమయంలో ఉప్పు నీళ్ళని ఇక్కడ పెట్టండి చాలు. ఇక మీకు జీవితంలో తిరుగు అనేదే ఉండదు. ఇక మీ కష్టాలు దుఃఖాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. అయితే మీరు ఉప్పు నీళ్ళని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కాంచు గ్లాసుని తీసుకొని ఆ గ్లాసుల్లో ఉప్పుని పొయ్యండి. ఉప్పు అంటే సన్నుప్పు కాదండి, రాళ్ళ ఉప్పుని, దొడ్డుప్పును పొయ్యండి. ఇలా రెండు టీ స్పూన్లు పొయ్యండి. ఇలా రెండు టీ స్పూన్లు పోసిన తర్వాత ఉప్పు నీళ్ళని ఈ ఉప్పు నీళ్ళని లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఈ గ్లాసుని ఉంచండి. ఇలా రాత్రి సమయంలో ఉప్పు నీళ్ళని ఈ లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టడం వల్ల మనకున్న సమస్యలు తీరిపోతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రంలో నుంచి ఉద్భవించింది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం కనుక ఈ ఉప్పు నీళ్ళని లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టడం వల్ల మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఎవరికైతే జీవితంలో లక్ష్మీ కటాక్షం కలగదో వారికి డబ్బు సమస్యలు అనేవి, ఆర్థిక సమస్యలు అనేవి చాలా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తొలగిపోవాలంటే guruvaram రోజున రాత్రి సమయంలో ఎప్పుడైనా సరే పన్నెండు లోపల ఎప్పుడైనా సరే మీరు పడుకునేటప్పుడు ఈ నీళ్ళని అక్కడ పెట్టి చూడండి. తెల్లారేసరికి మీరు డబ్బుతో నిండిపోతారు. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. డబ్బు అనేది మీ ఇంటికి ఏదో ఒక రూపంలో వచ్చి చేరుతుంది. కాబట్టి ఇలా చెయ్యండి చాలు.